Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ వ్యవసాయం చేస్తున్న లెఫ్ట్ పక్క కోడి అమ్ముతారు. ఇక్కడ చూస్తున్న కోడ ఫ్రెండ్స్, ఇది రెండు పళ్ళతో ఉంది. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి గవగట్టు గ్రామం, పెద్ద కడుబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ గవగట్టు గ్రామం ఫ్రెండ్స్, ఇది కోసిగి దగ్గర ఉంది. సో మంత్రాలయం తాలూకా అనుకుంటా, మంత్రాలయం తాలూకా కోసిగి దగ్గరలో పెద్ద కడుబూరు మండలం గవగట్టు గ్రామం. ఈ సింగిల్ కోడ మాత్రం అమ్మకానికి ఉంది, రెండు పళ్ళ కోడ ఫ్రెండ్స్. వ్యవసాయం అయితే చాలా స్పీడ్ అంట ఫ్రెండ్స్, చాలా హుషారుగా పోతుంది వ్యవసాయం అయితే. ఇంకా సింగిల్ కోడ మాత్రం ఉంది. వీళ్ళ దగ్గర ఉన్న సీమ ఎద్దులతో దీనికి వ్యవసాయం నేర్పిస్తున్నారు. ఇంకా హైట్ విషయంలో కొంచెం క్లారిటీ లేదు, హైట్ విషయంలో మీరు రైతుతోనే మాట్లాడుకోండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. ఈ నెంబర్కి వీడియోస్ ఫోటోస్ తీసి పెట్టండి. ఇంకా రేటు కూడా చెప్పలేదు ఫ్రెండ్స్, సో రేటు కూడా అడగండి. ఎలా కాల్ చేస్తారు కదా హైట్ విషయంలో, అప్పుడు రేట్ అడగండి, కనుక్కోండి. మీకు అన్ని విషయాలు మాట్లాడుకొని తర్వాత వాళ్ళ ఊరికి వెళ్తే అన్ని పనులు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. కోడె చాలా మంచి కోడె దూడ, రెండు పళ్ళతో ఉంది. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.